హాయ్ ఫ్రెండ్స్, అమ్మ ప్రేమ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇక్కడైతే సున్నుండలు, సున్నుండలకు కావాల్సిన మినపగుళ్ళు, శనగిత్తనాలు, జీడిపప్పు, కొబ్బరి అండి. అవన్నీ అయితే సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలా. సిమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే బాగా వేగుతాయండి. ఆ తర్వాత నేనైతే పావు కేజీ బెల్లం తీసుకున్నాను. బెల్లం తీసుకున్న తర్వాత వీటన్నిటికీ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకున్నానండి. ముందు మిక్సీ పట్టుకున్న తర్వాతనే బెల్లం వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, ఆ విధంగా. మరీ మెత్తగా అయితే పిండిని పట్టుకోకూడదు. మెత్తగా పట్టుకుంటే నేలకి చుట్టుకుపోతాయండి సున్నుండలు అనేవి. ఆ తర్వాత నేను బెల్లం మీరు తక్కువ తినేవారైతే తక్కువ వేసుకోండి, ఎక్కువ తినేవారైతే మీకు సరిపడ వేసుకోండి అండి బెల్లాన్ని. నేను ముందుగానే నెయ్యిని తీసుకొని కాగపెట్టుకొని పక్కన పెట్టుకున్నాను, అవి చల్లారింది. మిక్సీ పెట్టుకున్న ఆ మినప్పిండిని తీసుకొని ఆ మినప్పిండిలో నెయ్యి వేసుకొని ఇలా ఉండలాగా చేసుకొని ఇదిగోండి, ఈ విధంగా అయితే నాకు ఉండొచ్చేసింది. కొంచెం కొంచెం అయితే నెయ్యి వేసుకొని ఉండలు చేసుకుంటా పక్కన పెట్టుకోండి. ఒకేసారి పోసుకున్నాను నేనైతే. నా ఎంత పడుతుందో నాకు తెలుసు కదండి, అందుకే నేను వేసుకున్నాను. మొత్తం అయితే ఉండలు చేసేసుకున్నాను నేను ఈ విధంగా. ఇదిగోండి, చాలా బాగా వచ్చాయి. మిక్సీ పట్టేటప్పుడు రెండు యాలకులు కూడా వేసుకోనండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత అయితే పప్పు చెక్క అండి, బాగా వచ్చింది పప్పు చెక్క అయితే. పావు కేజీ కన్నా తక్కువగా అండి, తక్కువగా తీసుకున్నానండి శనగిత్తనాలు అయితే. చాలా చాలా బాగుంటుంది. ముందుగా గ్యాస్ వెలిగించుకొని అదిగోండి పావు కేజీ బెల్లం అది దంచుకొని పక్కన పెట్టుకున్నాను. శనగిత్తనాలు అయితే పావు కేజీ కన్నా ఇంకా తక్కువ అండి నేను తీసుకుంది. గ్లాసులో సగం నీళ్ళు అండి, గ్లాస్ కన్నా ఇంకా తక్కువ. ఇది ఇట్లా ఇక్కడైతే పాకం చూస్తున్నానండి. పాకం అయితే ఇంకా పలచంగా ఉంది, రాలేదు నాకైతే ఇంకా పాకము. చూసుకుంటూ ఉండాలండి పాకం అయితే వచ్చిందో రాలేదు. ఆ తర్వాత నేను యాలకుల పొడి కూడా వేసుకున్నాను. ఇదిగోండి, ఈ విధంగా రావాలి పాకం అయితే. మరీ ముదురు పాకం కాదు, మరీ లేత పాకం కాకుండా ఈ విధంగా తీసుకోవాలి సమానంగా.
నాకైతే ఇందాక చూపించినట్లుగా పాకం అయితే వచ్చిందండి. తర్వాత శనగిత్తనాలు అయితే తీసుకొని దాంట్లో వేసుకొని గరిటెతో తిప్పుకోవాలండి. గరిటెతో తిప్పుకోకపోతే అక్కడే గడ్డకట్టిపోతుంది. నేను ముందుగానే ప్లేట్కి ఆయిల్ రాసుకొని పక్కన పెట్టుకున్నాను. శనగిత్తనాలది పాకంలో వేసుకొని తిప్పుకున్న తర్వాత ప్లేట్లో వేసుకొని గరిటెతో ఆ విధంగా పలసంగా చేసు పలసంగా చేసుకొని పలసంగా చేసుకోవాలండి. దీనిని కొద్దిసేపు ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాతనే ఆరిన తర్వాతనే తీసుకోవాలండి. చెక్క పప్పు చెక్క బాగా వస్తుంది. ఇదిగోండి, నాకైతే పప్పు చెక్క ఆరిపోయింది. చెక్క చెక్క అయితే వచ్చేసింది. చాలా టేస్ట్గా వచ్చిందండి నాకైతే. మీరు కూడా ట్రై చేయండి అండి ఇంట్లో. సున్నుండలు, పప్పు చెక్క అవైతే చాలా టేస్ట్గా వచ్చాయి, చాలా బాగున్నాయండి. ఇవైతే ఇప్పుడు స్కూల్లో స్కూల్లో అయితే తెరిచారు కదండి. పిల్లలకి స్నాక్స్గా, పెద్దోళ్ళకి స్నాక్స్గా కూడా ఉపయోగపడతాయి. పిల్లలకి స్నాక్స్గా పెడతానికి కూడా బాగుంటుంది బాక్సుల్లో. ఇవన్నీ ఆరేలోపు నేనైతే దోసపిండి దోసపిండి కూడా పట్టేసుకున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.